నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఈ ఏడాది 83.09% ఉత్తీర్ణత. రాష్ట్రంలో కాకినాడ జిల్లా 22వ స్థానంలో నిలిచిందన్న జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి రమేష్. కూటమిని గెలిపిస్తేనే ప్రజల భవిష్యత్తును బాధ్యతగా తీసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధిలో మొదటి స్థానానికి తీసుకువెళ్తాం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో నిర్వహించిన ప్రజాగళం సభలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు. జనజాతర నడుమ మండే ఎండను సైతం లెక్క చేయక తరలివచ్చిన మహిళా లోకం. అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేసిన ద్వారంపూడి కురసాల కన్నబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి తీసుకువస్తే ప్రభుత్వ పెన్షన్దారులకు ఎంతో మేలు జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ అసోసియేషన్ నేతలు పి గురవయ్య, జి పూర్ణచంద్రరావు, జి విజ్డమ్ చౌదరిలు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరుతూ 10 జిల్లాల్లో పర్యటనలు చేశామన్నారు. ఈ సందర్భంగా కాకినాడలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురవయ్య, పూర్ణచంద్రరావు, విజ్జం చౌదరిలు విలేకరులతో సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు పింఛన్లను సకాలంలో అందించలేకపోతుందన్నారు. అలాగే రానున్న కాలంలో యువతకు ఉద్యోగాలు లేక వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందన్నారు. అందువల్ల తెలుగుదేశం ప్రభుత్వంను గెలిపించాలని వారు చెప్పారు. చంద్రబాబు ఆనాడు సైబర్ టవర్స్, IT రంగాన్ని నిర్మించి యువతకు ఉపాధి కల్పించారన్నారు. తమకు పీఆర్సీ ఇవ్వలేదని, ఇతర బిల్లులను చెల్లింపులలో చాలా జాప్యం చేస్తున్నారన్నారు. జగన్ తీరు వాళ్ళ రాష్ట్రం తిరోగమనంలోకి వెళ్లిపోతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్ తరాల కోసమే తాము తెలుగుదేశం పార్టీని గెలిపించమంటూ కోరుతున్నట్లు వారు కోరారు.
JAC chairman and All India Pensions Federation secretary జనరల్గా ఉన్నాను. ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆంధ్ర రాష్ట్రం కనీసం ఒక రాజధాని లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు, సామాన్య ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, వర్కింగ్ క్లాస్ మొత్తాన్ని ఉద్యమాల్ని అణచివేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క కార్యకలాపాలని అఖిల భారత స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మేము సమీక్షించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, విశ్రాంతి ఉద్యోగులందరూ కూడా ఒక ఏకాభిప్రాయాన్ని ఇవ్వడం జరిగింది.
అన్న పేటీఎం అన్నాడు, 20 రూపాయలు పే. కానీ వాళ్ళు మీరందరూ మీ అందరికీ తెలుసు, ఎందుకంటే మా టీచర్స్ని కూడా అక్కడ నిలబెట్టిన అకేషన్స్ ఉన్నాయి. అదే దీంట్లో ఇవాళ కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంటే కనీసం మన అందుట గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయి చేసేదానికి కూడా మనం కనీసం అకౌంట్ ఫర్ చేయలేని పరిస్థితి ఎందుకు జరుగుతుందో మీ అందరికీ తెలుసు. వీటన్నిటి వలన అల్టిమేట్గా నష్టపోయేది ఎవరంటే మన సామాన్య ప్రజలు. ఇందాక నేను చెప్పాను, మేము చదువుకున్నాం, పిల్లలు ఏదో ఉద్యోగం చేసాము, అయిపోయింది, వాళ్ళు ఏదో సెటిల్ అవుతుంది. కానీ what about coming generation? ఇవాళ మీరున్నారు, మీ పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకుంటారు, చదువుకుని నానా తంటపడి మీరు ఎంత స్ట్రగుల్ చేసి వాళ్ళని గ్రాడ్యుయేట్ చేస్తారో, గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఏం చేయాలి అనేసరికి ఎక్కడ నేబరింగ్ స్టేట్లో ఏమైనా దొరుకుతుందా అని చెప్పేసరికి పోయి పరిస్థితి ఉంది. కానీ ఉన్న స్థానికంగా ఉన్నదానికి దీని అందరికి రీజన్ ఏంటంటే హైదరాబాద్లో ఎందుకు డెవలప్ అయింది, ఎవరు చేశారు, హైదరాబాద్ మనం పంపిస్తున్నాం, హైదరాబాద్లో ఎక్కడుంది? మీకు చిన్న ఎగ్జాంపుల్, ఆ రోజు విజన్ అంటే మేము ఒక అకేషన్లో సీఎం గాని ఒక ఇష్యూ అడిగితే అది హైటెక్ సిటీ కానీ ఇనిషియల్ డేస్లో మేము ఇవాళ ఇండస్ట్రీస్ వాళ్ళందరూ తీసుకొచ్చేసి మనం ఎస్టాబ్లిష్ చేస్తే అది సైట్స్ రిలేటెడ్ అనమాట.
ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పింఛన్దారులు, కార్మికులు, ఆశా వర్కర్లు, అంగడి వర్కర్లతో సామాన్య ప్రజానీకాన్ని, యువతని నేను ఒకటే కోరుతున్నా, మీ భవిష్యత్తు కావాలంటే కనుక ఈ అరాచక పాలనకి చరమగీతం పాడాలి. మీ ఓటు అనే ఆయుధాన్ని మరి ఆయుధంగా చేసుకుని దాంతో ఈ జగన్ పరిపాలన ఖండించి ఈ యొక్క నరకాసుర, రావణాసుర అటువంటి వదలు లాంటి వదలు చేసి ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి, తద్వారా మంచి పరిపాలన తీసుకురావాలి అని నేను స్పష్టంగా చెప్తున్నా. దానికి ఏంటంటే ఇవాళ హైదరాబాద్లో, తెలంగాణలో.